సో లాస్ట్ క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
Sir.
Guys, last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
Clear?
No sir.
Okay, done. Okay guys, so last క్లాసెస్లో మనము ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్ సంబంధించి like manufacturing, trading and service, partnership వాటి అన్నింటిని గురించి డిస్కషన్ చేసాం. Okay, done. So today క్లాస్లో వచ్చేసి మనకి godown transfer అంటే మనకు మెయిన్ బ్రాంచ్ ఒక ప్లేస్లో ఉంటుంది అనుకోండి. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది, సబ్ బ్రాంచెస్ వచ్చేసి బెంగళూరులో, తమిళనాడులో ఉన్నాయి. సో మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్ నుంచి సబ్ బ్రాంచెస్కి ఓకే గో లైక్ స్టాక్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అవి గోడౌన్స్ కావచ్చు, బ్రాంచెస్ కావచ్చు, ఓకేనా, లొకేషన్స్ ఏవైనా కావచ్చు. సో మెయిన్ బ్రాంచ్ నుంచి సబ్ బ్రాంచెస్కి స్టాక్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఆ ట్రాన్స్ఫర్ చేసే పద్ధతిని tally ప్రైమ్లో ఎలా ఎంటర్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకుంటాం. సో మనం పర్చేజ్ చేసేటప్పుడు ఏ గోడౌన్లో అయితే మెయిన్ గోడౌన్లో మనం స్టాక్ని స్టోర్ చేసుకుంటామో ఆ ప్రజెంట్ స్టాక్ గోడౌన్లో స్టాక్ ఎంత ఉంది, సబ్ బ్రాంచెస్ కానీ సబ్ గోడౌన్స్ కానీ ఎంత ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడ ఎంత ఉంది సబ్ బ్రాంచెస్లో, ప్రజెంట్ గోడౌన్లో ఎంత ఉంది, ఎలా ఐడెంటిఫై చేయాలి స్టాక్ సమ్మరీలో అనేది దీంట్లో మెయిన్ పాయింట్ అనమాట. గోడౌన్స్ ఎలా క్రియేషన్ చేయాలి, కొన్నిట్లో గోడౌన్స్ ఉంటాయి, మరి కొన్నిట్లో లొకేషన్స్ ఉంటాయి, గోడౌన్స్ are locations ఉంటాయి. ఓకే, సో వాటిని ఎలా చేయాలనేదే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. ఓకే, రిమైనింగ్ అంతా ఏం అవసరం లేదు. Okay, done. ఇక్కడ ప్రాబ్లం చూడండి, page number eighty five, godown transfer. So like ఇక్కడ ట్వెల్వ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. పర్చేజ్ చేసేటప్పుడే యూనిసాఫ్ట్ కంప్యూటర్స్ నుంచి వీళ్ళు పర్చేజ్ చేశారు రా మెటీరియల్ని. Okay, hard disk hundred, monitor fifty, processor hundred, processor P four hundred, keyboard fifty, RAM seventy five, వీటన్నిటిని సో రా మెటీరియల్ గోడౌన్లో వాళ్ళు స్టోర్ చేసుకున్నారు. ఆ రా మెటీరియల్ గోడౌన్ నుంచి ఇక్కడ అసెంబ్లీ గోడౌన్కి రా మెటీరియల్ని కొంచెం ట్రాన్స్ఫర్ చేశారు. ప్రజెంట్ ఏ గోడౌన్లో ఎంత స్టాక్ ఉందనేది మనం ఐడెంటిఫై చేయాలి. దీంట్లో మనకి నెట్ ప్రాఫిట్ ఏం చూపించలేదు. జస్ట్ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలనేది మాత్రమే main concept. Okay, control C, Tally open చేస్తున్నాను. ఓకే, tally కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి. Control C copy, control V paste. Andhra Pradesh, control A save. Maintain accounts first option yes పెట్టండి. Bill wise no. Maintain inventory, integrate accounts with inventory yes పెట్టండి. తర్వాత జిఎస్టీ ఎస్, ఎలా కంపెనీకి జిఎస్టీ నెంబర్ ఉంటుంది అది ఇచ్చుకోవాలి. Control C, control V, control A save, control A save. Create ledgers, first capital, capital account, control A save. Next purchase, purchase accounts, save. Next Unisoft, control C, control V, sundry creditors. ఇంకా రియల్ టైంలో మీకు జిఎస్టీ నెంబర్ ఉంటే జిఎస్టీ నెంబర్ ఇచ్చుకోవాలి. తర్వాత furniture asset, next Sri furniture shop, control C, control V, sundry creditors, control A save. So తర్వాత S B I bank, bank accounts, control A save. Travelling expense, control C, control V, indirect expense, control A save. Okay, escape. So ఇంకా ట్యాక్సెస్ ఉంటే రియల్ టైంలో ట్యాక్సెస్ కూడా ఇచ్చుకోవాలి. ఓకే, ఇక్కడ మన జస్ట్ కాన్సెప్ట్ ట్రాన్స్ఫర్ కాబట్టి అవసరం లేదు. N O S numbers, escape, stock summary, hard disk, control C, control V, numbers. ఇక్కడ నేనేం ట్యాక్స్ తీసుకోలేదు, ఓకేనా, నార్మల్గా సేవ్ చేస్తున్నాను. Next monitor, control C, control V, Next processor Athlon, control C control V. Next processor P four, control C control V. తర్వాత keyboard, control C control V. Next RAM, control C control V. Okay, ఈ విధంగా ఐటమ్స్ అన్ని క్రియేషన్ చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు లో కొన్ని వాటిల్లో గోడౌన్ అని ఉంటుంది, మరి కొన్ని వాటిల్లో లొకేషన్ అని ఉంటుంది. గోడౌన్ అన్న లొకేషన్ ఒకటే. ఓకే, పర్చేజ్ చేసేటప్పుడు ఏ గోడౌన్లో స్టోర్ చేసుకుంటున్నారు? ఇక్కడ రా మెటీరియల్ గోడౌన్లో స్టోర్ చేసుకుంటున్నారు. సో తర్వాత అసెంబ్లీ గోడౌన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. Control C control V, escape escape. ఇప్పుడు ఓచర్స్లోకి వెళ్ళండి. యాజ్ యూజువల్గా రిసిప్ట్ తీసుకోండి. క్యాపిటల్ ఎంత పెట్టారు ఇక్కడ? Twelve lakhs cash. Next purchase hard disk. చూడండి, ఎప్పుడైతే మనం హార్డ్ డిస్క్ తీసుకున్నామో ఆటోమేటిక్గా ఇక్కడ స్టోర్ చేస్తుంది. మనం పర్చేజ్ చేసేటప్పుడే రా మెటీరియల్ గోడౌన్లో స్టోర్ చేసుకుంటున్నాం. Hundred two thousand three hundred. Monitor raw material godown fifty two thousand five hundred. Processor Athlon raw material godown hundred three thousand seven hundred. Next processor P four raw material godown hundred five thousand seven hundred. Keyboard fifty five hundred.
RAM, raw material godown seventy five, two thousand. So టోటల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్కి పర్చేజ్ చేసాం. ఓకే, రియల్ టైంలో ట్యాక్స్ ఉంటుంది, ట్యాక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడ so transfer the stock from raw material godown to assembling godown. Other vouchers, stock journal తీసుకోండి. Source consumption, destination production. Transfer అతలాన్ space raw material godown నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఎన్ని? Twenty five. Next hard disk, raw material గోడౌన్లో hundred ఉన్నాయి, ఫిఫ్టీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. నెక్స్ట్ మానిటర్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫిఫ్టీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. Next keyboard twenty, RAM seventy five. Same as it ఈస్గా వీటన్నిటిని ఇటుపక్క కూడా ట్రాన్స్ఫర్ చేయాలి అసెంబ్లింగ్కి. Twenty five, hard disk fifty, monitor fifty, keyboard twenty, RAM seventy five. ఇటుపక్క రా మెటీరియల్, ఇటుపక్క assembly. Next furniture purchase from Sri furniture shop, F seven. Next cash deposited in S B I bank two lakhs. Travelling expenses payment. బుక్లో వెళ్తే మీరు చేసింటనే ఉంటాయి. ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్తే మనకి నెట్ లాస్ ఫైవ్ థౌసండ్ వస్తుంది, ఎనఫ్. తర్వాత stock summary alt F one ఇక్కడ షో చేస్తుంది.
So hard disk hundred purchase చేసాం, హండ్రెడ్లో అసెంబ్లింగ్ ఫిఫ్టీ, రా మెటీరియల్లో ఫిఫ్టీ ఉన్నాయి. కీబోర్డ్ వచ్చేసి ఫిఫ్టీ పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో ట్వంటీ, రా మెటీరియల్లో థర్టీ ఉన్నాయి. మానిటర్ ఫిఫ్టీ పర్చేజ్ చేసాం, ఫిఫ్టీ రా మెటీరియల్ నుంచి అసెంబ్లీకి మార్పిచ్చేసాం. తర్వాత ప్రాసెసర్ హండ్రెడ్ పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో ట్వంటీ ఫైవ్, రా మెటీరియల్లో సెవెంటీ ఫైవ్ ఉన్నాయి. Processor P four hundred purchase చేసాం, రా మెటీరియల్లో హండ్రెడ్ అలాగే ఉన్నాయి, అసెంబ్లింగ్ ఏం పంపించలేదు. ర్యామ్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్చేజ్ చేసాం, సో రా మెటీరియల్ నుంచి అవి సెవెంటీ ఫైవ్ అసెంబ్లీకి ట్రాన్స్ఫర్ చేసాం. టోటల్గా four thou four hundred seventy five మనం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇలా ఒక గోడౌన్ నుంచి మరొక గోడౌన్కి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, దీన్నే godown transfer అంటారు. ఓకే, క్లియర్? ఎనీ డౌట్ మా దీంట్లో ఏమైనా డౌట్ ఉందా godown ట్రాన్స్ఫర్లో ఎలా చేయాలనేది?
No sir.
Clear guys?
Excuse me sir.
Any doubt? Yeah, clear కదా?
Sir sir within sir sir hello
చెప్పండి
హలో sir దీనికి
చెప్పండి చెప్పండి, వినపడుతుంది చెప్పండి.
సార్ జిఎస్టి వర్తిస్తుందా సార్?
నేను చెప్పాను కదా జిఎస్టీ నేను ఇవ్వలేదు, మీరు ఇక్కడ ఇచ్చుకోండి అని.
ఓకే సార్, అంటే విత్ ఇన్ the కంపెనీలో వర్తిస్తుందా లేదా అని.
అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఉండదు, పర్చేజ్ చేసేటప్పుడు సేల్ చేసేటప్పుడు ఉంటుంది.
సార్.
ఓకే, సో అదే.
Okay sir.